పునరుత్థాన ఈస్టర్ కవితా సందేశం. దేవునికి మరణం లేదు కాబట్టి అయినాడు పునరుత్థానం. ఇది ప్రపంచములోనే కని విని ఎరుగని సంచలనం. సమాధికి కొట్టకుండానే సున్నం. ప్రభు తిరిగి లేచాడని చెప్పారు దూత సైన్యం. సంకెళ్ళు తెగిపోయి రాయి దొర్లించబడింది లేకుండానే సుత్తి శానం. ప్రభు తిరిగి లేవడని ఎందరో చేశారు అవమానం. శిష్యులకు కనిపించి తీర్చాడు వారి అనుమానం. ఇంకా ఐదు వందల మందికి కనిపించి చేశాడు వారి జీవితాలు పావనం. అప్పుడు సముద్రపు ఒడ్డున శిష్యులకు కనిపించి కాల్చి ఇచ్చినాడు మీనం. అందరూ చూస్తుండగా తెరువబడింది గగనం. ప్రభు అయ్యాడు అంతర్ధానం. సత్యాన్ని చేయాలని చూశారు ఖననం. పరిసయ్యులు అల్లినారు అబద్ధపు కథనం. తెరవబడాలని మన ఆత్మీయ నయనం. మనం పొందాలని కొత్త జననం. పోవాలని మనుషుల చెడుతనం. రక్షింపబడాలని ప్రతి జననం. ప్రభు ప్రాణాన్నే చేశాడు పుణ్యదానం. ఏమి ఇచ్చినా తీర్చలేము ప్రభు రుణం. తొలగించుకుందాము చీకటితో నిండిన అజ్ఞానం. పొందుకుందాము వెలుగుతో నిండిన జ్ఞానం. వేడుకుందాము ప్రభు చరణం. సువార్త చేయుటకు అవుదాము పయనం. ఇదే రక్షణ సుదినం. పాపము ఒప్పుకొని చేస్తే అంతరంగ స్నానం. సిద్ధపడిన వారికి వస్తుంది పరలోక ఆహ్వానం. మళ్ళీ ఎక్కి వచ్చినప్పుడు ప్రభు మేఘవాహనం. ఆయనలో అవుతాము ఆత్మీయ లీనం. అక్కడ నిత్యము వింటాము దూతల గానం. అక్షయలోకములో అవసరము లేదు అన్నపానం. ఇన్ని మేలులు చేసిన ప్రభువుకే శతకోటి వందనం. ఇన్ని మేలులు చేసిన ప్రభువునకే శతకోటి వందనం, శతకోటి వందనం. మీ DR MALLAMPALLI.